హలో అండి, ఈ వింటర్ సీజన్లో ఈవినింగ్ క్రేవింగ్స్కి బెస్ట్గా సరిపోయే light, healthy and flavourful snack batani chaat street food స్టైల్లో. ఫస్ట్ ఒక కప్ బఠానీని మనం ఓవర్ నైట్ సోక్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసి వాటితో పాటు టూ పొటాటోస్ని కూడా వేసుకుని మనం టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ వచ్చేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. బఠానీలు అనేవి ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, టొమాటోస్ కూడా వేసుకుని టొమాటోస్ అన్ని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ధనియాలు, చాట్ మసాలా, ఉప్పు, పసుపు, కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బఠానీ, ఆలూని వేసుకుని మొత్తం అంతా మ్యాష్ చేసుకుంటూ లైట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వన్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఉడికించుకుంటే వేడి వేడి street food style batani chaat అనేది ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరిన్ని స్ట్రీట్ ఫుడ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని Subscribe చేసుకోండి.